ఈరోజు శుక్రవారం స్పెషల్ ఫిష్ బిర్యానీ. రెండు చేపలతో మనం ఫిష్ బిర్యానీ చేద్దాం. రెండు చేపలని శుభ్రంగా కడుక్కుని ముక్కలు కోసుకుని శుభ్రంగా ఉప్పులో నానబెట్టుకుని శుభ్రంగా కడిగేసుకుని మనం ఇలా శుభ్రంగా ముక్కలు కోసేసుకుని మనం శుభ్రంగా కడుక్కుని ఒక పాత్రలో పెట్టుకోవాలి. కట్ చేసిన ముక్కలను శుభ్రంగా కడుక్కున్నాం కదా, వాటిని ఇలాగ నూనెలో శుభ్రంగా ఫ్రై చేసుకోవాలి. అదే ఫ్రై చేసే ముందు వాటి కారాలు అన్నీ కూడా మసాలా సరుకులు అన్నీ కూడా అద్దేసి మనం కాసేపు ఫ్రిడ్జ్లో పెట్టుకుని తెచ్చుకుని ఇలా నూనెలో వేపుకోవాలి. ఇలా వేపిన నూనెని ఈ నూనెని మనం మనం ఉల్లిపాయలు ఇవన్నీ కూడా వేయించుకోవాలి. అదే నూనె ఇందులో పోసుకోవాలి. మనం పోసుకుని ఇలా నూనెలో వేపుకోవాలి ఉల్లిపాయలు. ఉల్లిపాయలు వేగుతూ ఉంటాయి. పక్కనే రైస్ కోసం బాయిలింగ్ చేయడానికి అందులో మనం దాల్చిన చెక్క, అలాగే ఆకు, జాపత్రి, లాలిక్కాయ, లవంగ ఇవన్నీ వేసుకుని కాస్త పుదీనా, కొత్తిమీర, కాస్త అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆ వాటర్లో వేసుకోవాలి. లైట్గా ఆయిల్ కూడా వేసుకోవాలి. అలాగా ఒక ఆయిల్ వేసుకోవడం వల్ల రైస్ పొడిపొడిలాడుతూ కనిపిస్తూ ఉంటుంది. తొందరగా ఫిష్ బిర్యానీ రెడీ అయిపోవాలంటే రెండు పాత్రలు ఎలా పెట్టుకుని పక్కనే ఉల్లిపాయలు గట్టా ఎగుతూ ఉంటాయి, పక్కనే రైస్ కూడా బాయిల్ అవుతూ ఉంటుంది. వెంటనే చాలా స్పీడ్గా తొందరగా కూడా మనకి బిర్యానీ రెడీ అవుతుంది. ఇలా ఉల్లిపాయలు బాయిల్ అయిపోయిన తర్వాత వెంటనే మనం పుదీనా, కొత్తిమీర అన్నీ ఇందులో కలుపుకొని వేపుకోవాలి. బాగా ఉడికిన తర్వాత ఇలా గ్రేవీ ఇలా రెడీ అయిన తర్వాత మనం ఇక్కడ ఆల్రెడీ బాయిలింగ్ అవుతున్న రైస్ని ఆ వాటర్ సపరేట్గా వంచేసుకుని ఆ రైస్ని అక్కడ పక్కన పెట్టుకుని ఈ గ్రేవీ పైన ఇలా మనం ముందుగా ఫ్రై చేసుకున్న చేప ముక్కల్ని ఇలా పక్క వేసుకోవాలి పైన. అలా చేపలన్నింటినీ గ్రేవీ పైన పెట్టేయాలి. మనం ఇలాగ బాయిలింగ్ చేసుకున్న రైసు కరెక్ట్గా అందులో సాల్ట్ కూడా అన్ని సముద్రం వాటర్ అంతా ఉప్పుగా వేసుకోవాలి. సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిన రైసు మనం ముందుగానే గ్రేవీ చేసుకున్న మనం సెవెంటీ ఫైవ్ పర్సెంట్ కుక్ అయిపోయిన రైస్ని మనం ఇందులో ఇందులో వేసుకోవాలి. దానిపైన లేయర్ల కింద పుదీనా, కొత్తిమీర కూడా పైన చల్లుకోవాలి.
ఇలా సెకండ్ లేయర్ కింద వేసుకొని సర్దుకోవాలి. ఇలా బాయిల్ అయిపోయిన బిర్యానీ రైస్ మీద మనం ఇలా బాయిల్ అయిపోయిన రైస్ బిర్యానీ రైస్ మీద క్లీనిక్స్ కానీ లేకపోతే మనం ఏంటది మ్యాప్కిన్ కానీ, తెల్లటి మ్యాప్కిన్ ఉంటే పర్లేదు, లేకపోతే ఇలాగా టిష్యూ పేపర్ కానీ పైన వేసుకుని ఇలా మూత పెట్టుకోవాలి. మూత పెట్టిన తర్వాత లోపల అందంగా మగ్గుతుంది. ఇలా పదిహేను నిమిషాలు బాయిల్ చేసుకుంటే బిర్యానీ రెడీ అయిపోతుంది.
వేడి వేడి బిర్యానీ రెడీ. చాలా అందంగా ఉంది, పెట్టుకుని తిందాం. నా ఛానల్ మీకు, నా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాగుందేంటో బిర్యానీ కలర్ఫుల్గా. బాయ్.